కోరం లేక తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక ఇప్పటికీ నాలుగు సార్లు వాయిదా పడింది మరోసారి సన్నాహాలు చేస్తుండగా రాజకీయ సమీకరణాలు మారిపోయాయి చైర్పర్సన్ పదవికి సుధారాని నేడు రాజీనామా చేశారు అయితే కౌన్సిలర్గా కొనసాగుతానని తనతో సహా పదహైదు మంది కౌన్సిలర్లు వైసీపీలోనే ఉంటారని ఆమె చెప్పారు నెక్స్ట్ చైర్మన్ మీద ఎలాగా వాళ్ళకి కావాల్సింది వాళ్ళకు వచ్చి ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పాను కదా ఎజెండాలో సంబంధించిన విషయాలన్నీ వాళ్ళకి అవ్వట్లేదు వాళ్ళు అవినీతి చేయాలి వాళ్ళు దౌర్జన్యాలు చేయాలి అవి చేయాలంటే వాళ్ళకి వచ్చి కంపల్సరీ కావాలి మేము ఎలాగో రిజెక్ట్ చేస్తాం నా కౌన్సిల్ సభ్యులు ఇబ్బంది పడకూడదు వాళ్ళని విపరీతంగా మానసికంగా వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళని కూడా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి బెదిరించి పిల్లల్ని బెదిరించి స్కూల్కి వెళ్తుంటే పిల్లల్ని బెదిరించి ఏంటమ్మా ఇది అసలు ఈ పరిస్థితి నా తుని చరిత్రలో ఎందుకంటే నా పుట్టి మెట్టినిల్లు కూడా ఇదే నేను వేరే ఊరి నుంచి అత్తింటికి రాలేదు ఇదే నా పుట్టి ఇదే పడ్డ మెట్టినిల్లు ఆడవాళ్ళు ఇంతమంది ఆడవాళ్ళు ఇబ్బంది పడుతుంటే వాళ్ళ ఇబ్బంది నేను చూడలేక నిరసనగా అలాగే మార్కెట్లో జరుగుతున్న పని వ్యాపారస్తులు ఇబ్బంది పడ్డం ఇష్టం లేక అది కాకుండా మరీ ముఖ్యంగా తుని పట్ల ప్రశాంతంగా ఉండాలని వాళ్ళకి నేను ఈరోజు చైర్పర్సన్గా కూడా రిజైన్ చేస్తాను മീ മുന്തേ കോ ലൈവ്ലേ സൈൻ ചെയ്യാം మీరు ఒకసారి గమనించాలి ఇప్పటికీ బలం కూడా నాదే ఉంది పదిహేను మంది ఉన్నారు కానీ ఎవ్వరూ ఇబ్బంది పడకూడదు కానీ నేను చైర్పర్సన్ గానే రాజీనామా చేశాను కానీ కౌన్సిల్ గా అయితే రాజీనామా చేయలేదు ప్రజాస్వామ్యంలో నేను గెలిచి కౌన్సిలర్ గా ఉండి ప్రజల కోసం నేను పోరాడతాను నా పార్టీ కోసం నేను పోరాడతాను గాడి రాజా గారు ఎలా చెప్తే అలా మేము చేస్తాము ప్రజల కోసం మేము పోరాడతాం కౌన్సిల్కి వెళ్తాం కౌన్సిల్కి వెళ్ళి వాళ్ళు చేసే అవినీతి కానీ వాళ్ళు చేసే దౌర్జన్యాలు కానీ అవన్నీ కూడా మేము నిలదీస్తాం ఇది కేవలం పదిహేను మంది బలం ఉన్న ఇలా మానసికంగా ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే నా ఫోన్ చూపిస్తాను సరే నా ఫోన్ ఎంత ఇబ్బంది పెట్టారంటే కొండావతలు ఉంటుంది బయటికి తీసుకెళ్ళి కిడ్నాప్ చేసి వాళ్ళు బెదిరించి నాకు ప్రాణ రక్షణ లేదు నాకు ఇబ్బందిగా ఉంది మేడం గారని చూడండి టైం చూడండి పన్నెండు ఆరు నిమిషాలకి తెల్లవారుజానం ఒంటి గంటలకి రెండు గంటలకి అంటే మహిళలకు ఉన్న రక్షణ ఇదే అనమాట మన కున్లో ఇంత దారుణంగా ఒక మహిళ ఎమ్మెల్యే ఉండి ఒక మహిళ చైర్మన్ గని ఒక బిడ్డ కన్నా తల్లిదే తెలుస్తుంది ఆ బాధ ఏంటో అంతలాగా ఆరువాళ్ళు పరిగెట్టిస్తారు ఆ రోజు కాలం కంపల్సరీ సమాధానం చెప్తుంది ఇక్కడ కాచుని ప్రతి బొట్టికి కూడా సమాధానం చెప్తుంది